గుడ్ మార్నింగ్ చెల్లి.
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
ఇప్పుడు స్కూల్ ఎలా ఉంది?
చాలా బాగుంటుంది.
అంటే అంతకుముందు ప్రభుత్వం కూడా చూసే ఉంటారు, చదువుకునే ఉంటారు కదా, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఆ. అప్పుడు మధ్యాహ్నం అన్నీ ఒకే రకంగా భోజనాలు పెట్టేవారు. ఇప్పుడు ఒక రోజు ఒక రకంగా పెడుతున్నారు.
ఉమ్.
చదువు కూడా బాగా చెప్తున్నారు. భోజనాలు కూడా అన్నీ బాగుంటున్నాయి.
ఉమ్. మరి టీచర్స్ మంచిగా టీచింగ్ చేస్తున్నారా?
ఆ, బాగా చేస్తున్నారు. ఇంగ్లీష్లో కూడా చెప్తున్నారు అన్నయ్య.
ఉమ్. అంటే మరి ఇంగ్లీష్ మీడియమే అవసరం లేదని వేరే వాళ్ళు అంటున్నారు కదా.
ఇంగ్లీషు తెలుగు రెండు చెప్తున్నారు అన్నయ్య. అర్థమయ్యేలాగా బాగా చెప్తున్నారు.
ఉమ్. అర్థమే నేర్చుకున్నా ఇంగ్లీష్ టాకింగ్ అలా వచ్చిందా?
ఇంకా నేర్చుకుంటున్నాం అన్నయ్య.
ఉమ్, నేర్చుకుంటున్నారు. ఉమ్. మరి ఇక్కడ ఫుడ్ అదంతా బాగానే ఉంటుంది కదా.
ఆ, చాలా బాగుంటుంది అన్నయ్య.
మరి ఈ విద్య కానుక, అమ్మఒడి ఎలాంటివి వస్తున్నాయి కదా, మరి వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటారా?
ఆ. ఆ, ఉందన్నయ్య. మేము బంగారం కొనుక్కున్నాం అన్నయ్య ఆ డబ్బులతో.
ఉమ్. ఉమ్. ఇప్పుడు బ్యాగులు ఇవన్నీ ఇస్తున్నారు కదా, బుక్స్ బూట్లు అలాంటి అలాంటివన్నీ ఇస్తున్నారా మీకు?
ఆ. ఆ, ఇస్తున్నారు అన్నయ్య.
అంటే నాసి రకమైన ఇస్తున్నారా, మంచి క్వాలిటీ ఇస్తున్నారా?
క్వాలిటీ ఇస్తున్నారు అన్నయ్య.
అంటే లేదు ఏదో తిక్కలే ఇస్తున్నారు, ఊరిగానే చినిగిపోతున్నాయి అంటున్నారు కదా.
అన్నీ బాగుంటున్నాయని క్వాలిటీ ఇస్తున్నారు అన్నయ్య.
ఉమ్, మరి ఫుడ్ సరిగ్గా ఉడకట్లేదు అంటున్నారు.
బాగానే ఉంటుంది అన్నయ్య.
బాగానే ఉంటుంది. జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
అంటే ఎలాంటి అభివృద్ధి లేదు, అసలు జనాలను పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
అంత ప పట్టించుకున్నారు. పట్టించుకోలేకపోతే నేను ఆపరేషన్ చేసుకున్నప్పుడు నేను చచ్చిపోతున్నాను. ఆయన పట్టించుకోకపోతే.
ఏం ఆపరేషన్ అండి?
గుండె ఆపరేషన్,
ఉమ్. మరి గుండె ఆపరేషన్ ఆరోగ్యశ్రీ మీద అయిందా లేదంటే విడిగానా?
ఆరోగ్యం ఆరోగ్యశ్రీ అస్సలు పరిస్థితి తీసుకోలేదు నా దగ్గర.
డబ్బులు ఏమైనా తీసుకున్నారా? ఉమ్. అంటే మరి హాస్పిటల్లో సరిగ్గా చూడట్లేదు, డాక్టర్ రావట్లేదు అంటున్నారు కదా.
బాగానే చేశారండి నాకు. రాజమండ్రి సాయి హాస్పిటలే బాగానే ఉంది.
ఉమ్. మరి ఈసారి జగన్ గారు గెలుస్తారనుకుంటున్నారా?
అనుకుంటున్నాను మరి.
ఉమ్. మరి Chandrababu గారు pawan kalyan కలిసి పోటీ చేస్తున్నారు కదా, ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారా?
అది నాకు తెలియదు, అది నాకు తెలియదండి. అది అది మనుషుని బట్టి ఉంటుంది అంతే అండి.
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది బా?
వాలంటీర్లు బాగానే చేస్తారండి.
ఉమ్, చేస్తున్నారు. అంటే వాళ్ళు లంచాలు తీసుకున్నారంట కదా.
అసలు ఎవరు తీసుకుంటలేదండి. ఎవరున్నారు మీతోను?
ఉమ్, ఎలాంటిది ఏం లేదు.
ఎవరు తీసుకుంటలేదు, ఎవరు తీసుకుంటలేదు.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
రాజుగారు అండి, ఆయన మహానుభావుడు అండి బాబు రాజుగారు.
రాజు గారు. మా ఆయన గారు మంచిగా పరిపాలిస్తున్నారు. ఆ. అంటే జనాల్లోకి రావట్లేదు, ఎలాంటి అభివృద్ధి ఎలాంటి సమస్యలు పరిష్కరించట్లేదు అంటున్నారు కదా.
అబ్బా ఏం సమయం బాగానే చేస్తున్నాడండి ఆయన, రాజుగారు బాగా చేస్తున్నారు.
ఉమ్. మరి ఈసారి ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలుస్తారంటారా?
గెలితే.
ఈ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది సార్?
Number one.
అంటే ఎలాంటి అభివృద్ధి చేయట్లేదు అని అంటున్నారు కదా,
ఏ కిట్టనోళ్ళు బోల్డు అని చెప్తారు.
మరి ఈసారి గెలుస్తారంటారా?
అసలు మళ్ళీ నూట డెబ్బైకి నూట డెబ్బై.
ఎందుకనండి అంత నమ్మకం?
నమ్మకం ఏంటంటే చేసాడా, చేసిన పనులు ఇప్పుడు అదిగో మా స్కూల్ ఉంది, మా స్కూలే పెట్టు ఆ వీడియో అవసరం అయితే.
ఉమ్. ఆ.
ఆ బండి ఎలా ఉండేది, ఎలా చేసాడు?
ఉమ్.
నేను మా స్కూలే పెట్టు, పోనీ అబ్బాయి ఎక్కడో ఎందుకు, మా గ్రామంలోని
మరి సంక్షేమ పథకాలు పెట్టారు కదా, అందుని మీ కుటుంబం ఏమైనా లబ్ధి పొందుతుందా?
అన్నీ అన్ని అన్నీ అందినాయి. ఆ రైతు భరోసా ఏంటి, మా పిల్ల చదువుకుంటుందా, మా పిల్లకి మా పిల్ల డబ్బులు ఏంటి, ఈ నలభై సంవత్సరాలకి పద్దెనిమిది వేలు పదిహేడు వేల ఎనిమిది వందలు అయ్యి మొత్తం అన్నీ అందినాయి.
ఉమ్. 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 అంటే ఇలా డబ్బులు ఫ్రీగా ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారంట కదా, నిజమేనా?
సోమరపోతులు ఎందుకు అవుతారు?
ఉమ్.
సోమరపోతులు ఎందుకు అవుతారు?
సోమరిపోతులు దేనికి అవుతారు?
ఫ్రీగా డబ్బులు ఇవ్వటం వల్ల అవుతున్నారంట కదా.
ఫ్రీగా ఫ్రీగా ఎంతకి ఇస్తున్నాడు? ఫ్రీగానే ఇప్పుడు ఆ ఇచ్చిన ఆ ఇచ్చిన డబ్బులు మనకు సరిపోతాయా? కూర్చుని తినేస్తే సరిపోతాయా? పోనీ ఆ ఇచ్చిన డబ్బులు సోమరిపోతులు అయిపోతా, కూర్చుని తినేస్తే సరిపోద్దా?
మరి Chandrababu గారు అంటున్నారు కదా సోమరిపోతులు అవుతున్నారని.
Chandrababu నాయుడు అంటాడు కిట్టనోడు, ప్రతిపక్షం కాబట్టి అంటాడు.
ఉమ్.
అది ప్రతిపక్షం కాబట్టి అంటాడు.
మరి Chandrababu గారు pawan kalyan కలిసి పోటీ చేస్తున్నారు కదా, మరి జగన్ గారు ఏమైనా భయపడతారు అనుకుంటున్నారా?
అస్సలు లెక్క చేయడు.
ఉమ్.
అసలు ఒక ఇంటిగా ఆ ఇంటిగా
ఉమ్. మరి జగన్ గారిని ఈసారి ఖచ్చితంగా ఓడిస్తామని సవాల్ చేస్తున్నారు ప- pawan kalyan గారు.
అస్సలు పవన్ వాళ్ళ బాబు వల్ల కూడా అవదు.
ఉమ్.
వాళ్ళ బాబు వల్ల కూడా అవదు
మరి ఈసారి మేము గెలిచి ఇంకెక్కువ మంచి పథకాలు పెడతామని Chandrababu గారు అంటున్నారు కదా.
అవదు. ఇప్పటికే కొంచెం ఇబ్బందిగా ఉంది ఇన్ని పథకాలు ఎట్టి, ఇంకో లక్ష పథకాలు ఎట్టేస్తే మొత్తం అమ్ముకు దింగేస్తాం దేశం రాష్ట్రాన్ని.
ఆ. మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
నెంబర్ వన్ అసలు ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
నెంబర్ వన్ ఉంది. అంటే వాళ్ళు లంచాలు దౌర్జన్యం చేస్తున్నారంట కదా, అలాంటిది ఏం లేదు. ఇక్కడ ఎమ్మెల్యే గారు మంచిగా చేస్తున్నారండి,
ఆ నెంబర్ వన్ సిరికోట రంగనాథరాజు గారు, రంగనాథరాజు గారు అన్నీ బాగా చేశాడు.
రంగనాథరాజు గారు. మరి ఇక్కడ ఆయన గారు మరి జనాల్లోకి రావట్లేదు, జనాల సమస్యలు తెలుసుకోవట్లేదు అంటున్నారు కదా.
ఎందుకు రావట్లేదు?
ఉమ్.
ఎందుకు రావట్లేదు? గెలిచిన వెంటనే తిరిగాడు, మళ్ళీ మయ్యంగా తిరిగారు. రెండు సంవత్సరాలన్నర పదవి అయిపోయాక మళ్ళీ తిరిగారు, మళ్ళీ ఇప్పుడు తిరుగుతున్నారు.
ఉమ్. మరి వైఎస్ షర్మిల గారు Congress పార్టీలోకి వెళ్ళారు, దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ కొడతారంట?
ఏముండదు అసలు.
అలాంటిది ఏమన్నా జగన్ గారు అలాంటి
వాళ్ళది వాళ్ళది ఏంది ఏందే
అంటే ఒకే కుటుంబంలో రెండు పార్టీలుగా చీలారు కదా వాళ్ళు, జనాల్లో కూడా ఓట్లు ఏమైనా చీలే అవకాశాలు ఉంటాయి అంటారా?
అయితే ఎవరిది వాళ్ళదే కదా. అస్సలు ఉండదు, ఏముండదు.
అలాంటిది ఏమి ఉండదంట. మరి ఈసారి జగన్ గారు గెలుస్తారనుకుంటున్నారా?
జగన్ గారు.
ఉందండి.
జగన్ గారి పరిపాలన బాగానే ఉంది. ఆ జగన్ ఎన్నో చేస్తున్నాడు మాకు.
ఆ.
డబ్బులు కా ప- పద్దెనిమిది వేలు అన్నీ సదుపాయం బాగానే చేస్తున్నారు.
ఆ. ఉమ్. మరి సంక్షేమ పథకాలు ఏమైనా వస్తున్నాయా మీకు?
పథకాలు ఏమో పద్దెనిమిది వేలు అటు ఒకటండి, ఏం లేవండి.
పద్దెనిమిది మాకు. ఉమ్. మరి ఈ పథకాలు ఇలా పెట్టడం వల్ల మంచిదే అంటారా?
మంచిదే అండి.
మరి ఈ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని Chandrababu గారు అంటున్నారు కదా.
లేదండి, లేదండి లేదండి.
ఉమ్, అలాంటిది ఏం లేదు. మరి మీ దగ్గర వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే చూస్తున్నారండి, బాగానే అడుగుతున్నారండి. వచ్చి ఇంటికి వచ్చి బాగానే ఇస్తున్నారండి, ప్రతిదీ చెప్తున్నారండి.
ఉమ్. మరి వాలంటీర్ లంచాలు దౌర్జన్యం చేస్తున్నారంట కదా, నిజమేనా?
లేదు లేదండి, లేదు లేదండి, లేదండి.
అలాంటిది ఏం లేదు. ఉమ్. మరి ఎమ్మెల్యే గారు మీ వచ్చి పరిష సమస్యలు ఏమైనా పరిష్కరిస్తున్నారా?
వస్తున్నారండి, పరిసరం వస్తున్నారండి వచ్చి.
ఆ.
మాకు రాజకీయ నాయకులు కూడా బాగానే చూస్తున్నారండి. మాకు ఏదైనా సదుపాయం వస్తే చెప్తున్నారండి.
ఉమ్. మరి ఎమ్మెల్యే గారు అసలు జనాల్లోకి రావట్లేదు అంటున్నారు కదా, నిజమేనా?
ఎందుకు వస్తలేదు, వస్తున్నారండి. అలా బాబా గెలుస్తారండి, గెలుస్తారు.
మరి ఈసారి ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలుస్తారంటారా? ఉమ్. మరి సీఎంగా జగన్ గారు గెలుస్తారంటారా?
జగన్ గారు గెలుస్తారండి ఈసారి కూడా.
ఉమ్, ఖచ్చితంగా.
ఆ.
ఎలా ఉంది సార్?
జగన్ పరిపాలన బాగానే ఉందండి.
అంటే బాగానే ఉందండి, ఎలాంటి అభివృద్ధి లేదు అని అంటున్నారు కదా చాలా మంది.
అభివృద్ధి కనపడతలేదు కానీ చేసింది ఆర్బీకేలు ఉన్నాయి, స్కూళ్ళు నాడు నేడు, ఇంకా స్కీములు అయితే సంక్షేమ పథకాలు ఏమో అన్నీ అమలు జరుగుతున్నారు, బాగానే ఉంది.
ఉమ్. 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 సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా సార్?
అందరికీ అందుతున్నాయి.
అంటే ఈ సంక్షేమ పథకాలు ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తున్నాయి అంటున్నారు కదా.
వైసీపీ కాదు, అర్హత ఉంటే చాలు వస్తుంది అందరికీ.
ఆ, అర్హత ఉంటే వస్తున్నాయి అందరికీ.
మరి ఇలా ప- సంక్షేమ పథకాలు పెంచడం వల్ల, ఇలా ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారంట కదా, నిజమేనా?
సోమరిపోతులు అంటే వాళ్ళు సాలతలేదు ఆ డబ్బులు ఒక్కొక్కరికి ఇస్తున్నారు.
ఆ.
అది ఏజ్ని బట్టి ఇస్తున్నాడు. చిన్నపిల్లలు ఉంటే విద్యా దీవెన ఇస్తున్నాడు, అమ్మఒడి ఇస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
కొంచెం పెద్దోళ్ళకి అయితే వేరేగా వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా నలభై ఐదు సంవత్సరాలు దాటి వాళ్ళ పెన్షన్ ఇస్తున్నాడు.
ఉమ్.
అలా ముసలోళ్ళకి ఏమో పెన్షన్ ఇస్తున్నాడు. రకరకాలుగా వస్తున్నాయి కదా.
మరి ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
జగనే రావాలి.
జగనే రావాలి.